హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న క్వశ్చన్. మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇంకొన్ని గంటలుంటే బాగుండేది అని? అవును, స్టూడెంట్స్ లైఫ్లో టైం చాలా అవసరమని అనిపించడం సహజం. కానీ నిజమేమిటంటే అందరికీ 24 గంటలే. మరి టాపర్కి మీకు నాకు సమయం సమానమే. తేడా ఏమిటంటే టైంని ఎవరెలా మేనేజ్ చేస్తారు అనేది ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా ఫైనల్ ఎగ్జామ్స్ ముందు ఇలా అనుకున్నారా, ఇంకో 2 డేస్ టైం ఉంటే బాగుండేది అని? లేకపోతే రేపటి నుండి స్టడీ స్టార్ట్ చేస్తా అని చెప్పుకుంటూ ఆ రేపు ఎప్పుడు రాకపోయినా సందర్భం ఉందా? మీకు రోజుల్లో 24 గంటలున్నాయా? Bill Gates, toppers, sports persons వాళ్ళందరికీ 24 గంటలే మరి. కానీ వాళ్ళందరూ సక్సెస్ఫుల్ అవుతున్నారు. మరి చాలామంది టైం లేకపోయిందని ఫీల్ అవుతున్నారు. సీక్రెట్ ఏమిటంటే టైంని ఎలా మేనేజ్ చేస్తాం అన్నదే డిఫరెన్స్. ఇది చాలా మందికి జరగడమే, కానీ టైంలో కొరత మనము ఎదుర్కోవడం కాదు, మనం టైంని ఎలా మేనేజ్ చేస్తున్నాము అనేదే అసలైన విషయం. ఇంకా బాగా అర్థం కావాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, వినండి. రమ్య అనే స్టూడెంట్ ఎప్పుడు బిజీగా ఉండేది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఏదో చేస్తూనే ఉండేది. కానీ ఎగ్జామ్స్ రోజున క్వశ్చన్ పేపర్ ముందు కూర్చొని గబ్బుగా చూసేది. ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ చదవడం మర్చిపోయేది. ఒకరోజు ఆమె టీచర్ ఒక సింపుల్ టూల్ నేర్పించాడు. అది ఏమిటో తెలుసా? Eisenhower Matrix. ఈ ఫార్ములా ఫస్ట్ సీక్రెట్ ఏమిటంటే ప్రయారిటీ. చాలా మంది స్టూడెంట్స్ బిజీగా ఉంటారు కానీ ప్రొడక్టివ్ కాదు. ఎందుకంటే వారు తక్షణమే అవసరమైన పనుల మీద దృష్టి పెడతారు, కానీ నిజంగా ముఖ్యమైన వాటిని మర్చిపోతారు. సింపుల్ ఫార్ములా ఏమిటంటే Eisenhower Matrix ని ఫాలో అవ్వండి. స్టడీని 4 పార్ట్స్ లో డిస్ట్రిబ్యూట్ చేయండి. ఇంపార్టెంట్ అండ్ అర్జెంట్, ఎగ్జామ్ ప్రిపరేషన్ కి అసైన్మెంట్ల లాస్ట్ డేట్. నెంబర్ 1 వచ్చేసి ఇంపార్టెంట్ అండ్ అర్జెంట్. ఇది ఏమిటంటే ఎగ్జామ్ ప్రిపరేషన్ అండ్ అసైన్మెంట్ల లాస్ట్ డేట్ అనమాట. నెంబర్ 2 వచ్చేసి important but not urgent, daily studies అభివృద్ధి అంటే ముందుకెళ్ళడం స్టడీస్లో. థర్డ్ వన్ వచ్చేసి not important but urgent, WhatsApp మెసేజ్లు, అనవసరమైన కాల్స్ అనమాట. And fourth one not important and not urgent. ఇవేంటంటే ఇన్స్టాగ్రామ్లో ఎండ్లెస్ స్క్రోలింగ్ చేయడం. సో గుర్తుంచుకోండి, విజయవంతమైన స్టూడెంట్స్ మొదటి 2 కేటగిరీస్లో ఉన్న పనులను ముందుగా పూర్తి చేస్తారు. టైం ప్లాన్ లేకపోతే అది వారి మధ్య సుడులు తిరుగుతూనే ఉంటుంది. సాధారణ పద్ధతి టైం బ్లాకింగ్ టెక్నిక్ ఉపయోగించండి. For example, morning 7 to 9 revision చేయండి, మార్నింగ్ 10 to 12 new topics మీద స్టడీస్ చేయండి. Then ఆఫ్టర్నూన్లో 1 to 2 lunch plus relax. ఇప్పుడు రిలాక్సేషన్ అంటే not more than 1 to 2. Evening వచ్చేసి 4 to 5 break తీసుకోండి. ఈ బ్రేక్ లో మీరు ఎక్సర్సైజ్ కూడా చేయవచ్చు. ఈవినింగ్ 6 to 8 practice చేయండి క్వశ్చన్ పేపర్స్.
అంటే ఏదైతే లాస్ట్ 5 ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో లేదా 3 ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో వాటిని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు థరోలీ ఆ సబ్జెక్ట్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అండ్ ఎగ్జామినేషన్లో మీరు కంపల్సరీ వితౌట్ ఎనీ టెన్షన్స్ మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతారు. ఇలా షెడ్యూల్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది మరియు స్ట్రెస్ తగ్గుతుంది. ఇది చాలా ముఖ్యం. టైం కిల్లర్స్ అంటే phone, TV, YouTube, random browsing వంటి డిస్ట్రాక్షన్స్ ని తగ్గించడం నేర్చుకోండి. సొల్యూషన్ ఏమిటంటే 25 మినిట్స్ ఫోకస్ చేసి పని చేయండి, తర్వాత 5 మినిట్స్ బ్రేక్ తీసుకోండి. ఇలా 4 సైకిల్స్లో పూర్తి చేసిన తర్వాత 20 to 30 minutes పెద్ద బ్రేక్ తీసుకోండి. ఇప్పుడు పెద్ద బ్రేక్ అంటే not 1 hour friends, only 20 to 30 minutes మాత్రమే. ఇది మాత్రం గుర్తుంచుకోండి. Time is very very important. So ఇలా చేస్తే మీరు తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకుంటారు. మీరు మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే మైండ్ ప్రాపర్గా వర్క్ చేయదు. ఎవ్రీడే 6 to 7 hours నిద్ర కంపల్సరీ. నిరంతరం నీరు తాగాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కంపల్సరీ వాటర్ కన్జ్యూమ్ చేయండి, that too sip to sip. రోజు 30 మినిట్స్ వాకింగ్ లేదా ఎక్సర్సైజ్ చేయాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనసు స్పీడ్గా లెర్న్ చేసుకుంటుంది. మనం ఎంత బిజీగా ఉన్నామో అన్నది కాదు, ఎంత స్మార్ట్గా ఆ పనులు అమలు చేస్తున్నామో అది ముఖ్యం. ఇప్పుడు మీరు కూడా ఈ Eisenhower Matrix ని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే సరైన ప్రాధాన్యతతో ప్రతి విద్యార్థి విజయవంతం అవుతాడు. చివరిగా ఒక మాట, టైంని కంట్రోల్ చేయగలిగితే మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. ప్రతి నిమిషం విలువైనది. ఈ సీక్రెట్స్ని ఫాలో అవ్వండి. మీ లక్ష్యాలు మీవే. టైంని అడ్వాంటేజ్గా వాడుకొని సక్సెస్కి జర్నీ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏ పని చేయాలో మీరు నిర్ణయించుకోవాలి. మీరు విజయం సాధిస్తారనే నమ్మకంతో all the best and thanks for watching and don't forget to subscribe my channel. Stay focused.